హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు డ్రెస్ కటింగ్ చూపిస్తున్నానండి ఈ వీడియోలో. కొత్తగా ఎవరైతే నేర్చుకుంటున్నారో వాళ్ళకి ఈజీగా అర్థమయ్యేలాగా ఈ వీడియోలో చూపిస్తాను. ఈ లైనింగ్ వచ్చేసి 2.5 మీటరు పెద్దవాళ్ళదేనండి టాపు. ఈ మనకి అంచులు ఎగువ దిగువ ఉన్నాయి కదా, ఇవన్నీ ఒక లైన్ కొట్టేసుకొని కట్ చేసుకోవాలి. మనం కింద వైపు మడిచి కుడతాం కదా పట్టీలాగా, ఇట్లా పట్టీ వేస్తాం కదా, ఆ పట్టీకి ఈ ఖర్చు ఈ ఎగస్ట్రా ఎగువ దిగువ ఉన్నాయి కటింగ్ చేసాను. ఇప్పుడు ఆది డ్రెస్ తీసుకొని ఇలా రెండు షోల్డర్ ఒకసారి పట్టుకోండి. ఇలా కట్స్ కాడ కూడా రెండు సమానంగా పట్టుకోండి. ఉన్నంత పొడవు కాకుండా లైనింగు మనం కొంచెం తక్కువే పెట్టుకుంటాం కదా, ఆ కొలత తీసుకోండి. ఎంత ఉందో 38 ఉంది, 38 తీసుకోండి పొడుగు. మనం ఆల్రెడీ కింద పక్క మడత పెట్టడానికి పెట్టాం కాబట్టి 29. ఒకసారి చూడండి, ఒక అంగుళం సరిపోయింది. 28 పెట్టుకొని ఖర్చుకి కొంచెం తీసుకోండి. లూజ్ ఏదైతే ఉందో అది ఇట్లా సంక పట్టుకొని ఇట్లా రెండు సంకలు ఇట్లా పట్టుకొని చూసుకోండి. ఇట్లా 18.5 ఉంది, 18 ఇంచుల 6 ఉంది. 18 ఇంచుల 6 ఉంది కాబట్టి మీరు టేప్ని ఇలా మడత పెట్టేసుకోండి. 9.5కి ఒక పాయింట్ తక్కువగా ఉందన్నమాట. కాటన్ డ్రెస్ కాబట్టి 9.5 పెట్టేసుకోండి లూజు. మనకి కట్స్ కాడ కొంచెం లూజ్ ఉండాలి కదా, ఆ లూజ్ని మనం ఆది డ్రెస్తోనే తీసుకున్నాము. ఇలా మడిచేసుకోండి, కరెక్ట్గా లైనింగ్ కొలతది. మనం తర్వాత మెయిన్ పీస్ కట్ చేసేటప్పుడు ఆ పొడవు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇలాగా పరుచుకోండి. ఇటువైపు ఓపెన్ ఉంది కదా, ఓపెన్ ఉన్నది అటువైపు వేసుకోండి, ఓపెన్ కాకుండా ఉన్నది మనకి వెళ్ళి వేసుకోండి. డ్రెస్ని ఇలా పరుచుకొని కట్స్ ఏడైతే ఉన్నాయో అక్కడికి లూజ్.
ఇలా గుర్తుపెట్టుకోండి. కట్స్ ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇలా గుర్తుపెట్టేసుకోండి. సంక కాడ కుట్టిన కాడ గుర్తుపెట్టుకొని ఖర్చుకి గుర్తుపెట్టుకోండి. మనకి షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ కాడ ఎలాగైనా తీసుకోవచ్చు, మన ఇష్టం అది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అలా లైన్ కొట్టేసుకోండి. ఇక్కడ సంక కాడ కొంచెం అలా లైన్ కొట్టేసుకోండి. ఇక్కడ సంక కాడ కొంచెం లోపలికి రౌండ్ ఇట్లా తిరగాలి కాబట్టి ఇలా పట్టుకోండి స్కేల్ని. ఈ నెక్కులు అవన్నీ నేను కుట్టేటప్పుడు తీస్తాను. మనం కింద పక్క డ్రెస్కి ఇమ్ము చూడాలనుకో, ఇలా ఉన్న పొరని ఇలా పట్టుకొని సమానంగా ఇలా చూసుకోండి, లూజ్ తెలిసిద్ది. కాటన్ డ్రెస్ కదా, లాగుతుంటే సాగుతుంది, కానీ అంత ఎక్కువ పెట్టుకోమాకండి. కట్ చేసేటప్పుడు మళ్ళీ మెలికల్లాగా వస్తాయి. స్ట్రైట్గా చూస్తారు కదా డ్రెస్ కటింగ్. ఇక్కడ గుర్తుగా డాట్ పెట్టేసుకోండి. కొంచెం అలా అలా కట్ చేసుకుంటే మనం బకరం వేసేటప్పుడు బాగా గుర్తుగా ఉంటుంది అనమాట. ఇప్పుడు చేతులు కట్ చేసుకుందాం. ఈ మడత వేసి కుట్టడానికి 6 ఉందండి, నేను 6.5 పెట్టుకుంటున్నాను. కొంచెం పెంచమన్నారు. ఖర్చుకి కలుపుకొని 7 ఇంచులు, ఇక్కడ డౌన్ వచ్చేసి 4 పెడుతున్నాను.
సంక లూజ్ 8.5. అంతేనండి, హ్యాండ్స్ కూడా అయిపోయింది. చాలా సింపుల్ అండి డ్రెస్ కటింగ్ అయితే, బ్లౌజ్ కంటే కూడా ఈజీగా అయిపోయింది. చూసారా డ్రెస్ కటింగ్ చాలా సింపుల్గా. ఆది డ్రెస్ లైనింగ్ ఎంత పొడవు ఉందో అంత పెట్టి కట్ చేసుకున్నాం. లైనింగ్ లూజ్ వచ్చేసి 9.5, ఇక్కడ షోల్డర్ వచ్చేసి 7, సంకడౌన్ వచ్చేసి 7, 7 పెట్టుకోండి, 7 వస్తుంది. అంతేనండి, చాలా సింపుల్ డ్రెస్ కటింగ్. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీగా అర్థం అవటానికి ఆది దాంతోనే చెప్పాను నేను డ్రెస్ కొలతలు. మీరు నెక్ మిషన్ మీద కుట్టుకునే పని అయితే మనం మిషన్ పెడతాం కదా కుట్టడానికి, అప్పుడు మాత్రమే ఈ మెడని తీసుకోండి, విడిగా తీసుకోమాకండి. ఎందుకంటే మనం బకరం వేస్తాం కదా డ్రెస్ అంటే, మనం ఇది తీసామంటే బకరం సరిగా సెట్ అవ్వదు. కాబట్టి కుట్టుకునేటప్పుడే బకరాన్ని తీసుకోండి. Okay friends, thank you. ఇవి హ్యాండ్స్ తీసుకుందాం. మెయిన్ పీస్కి మనకి ఈ మామూలుగా లైనింగ్ అయితే కరెక్ట్గా సరిపోలేదు, ఎందుకంటే ఈ డ్రెస్ మెటీరియల్ చిన్నగా వచ్చింది. పర్లేదు, జాయింట్లు వేసుకోవటమే, అడ్జస్ట్ అవటమే ఇలా అనమాట. ఈ చేతికి అయితే చూడండి పొడుగు కూడా సరిపోలేదు, ఈ చేతికి అయితే సెంటర్లో పడింది అతుకు, ఇంకా క్లాతే లేదు. ఏం పర్లేదు, బాగానే ఉంటుంది.